మహిళా సాధికారత కోసం గుంటూరులో హోమ్ బేకింగ్ శిక్షణ కార్యక్రమం ప్రారంభమైంది. AP ఛాంబర్స్, ఐటీసీ లిమిటెడ్ సంయుక్త ఆధ్వర్యంలో హెల్దీ హోమ్ బేకింగ్ ట్రైనింగ్ పేరుతో ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమం ద్వారా మహిళలు సర్టిఫైడ్ హోమ్ బేకింగ్ నైపుణ్యాలను అభ్యసించడంతో పాటు ఆర్థికంగా స్వయం సమృద్ధిగా మారేందుకు అవకాశం లభించనుంది. అరండల్పేటలో 3 రోజుల పాటు శిక్షణా తరగతులు కొనసాగుతాయి. ఈ కార్యక్రమంలో ప్రారంభోత్సవానికి AAITC vice president P Venkataramireddy, AP chambers అధ్యక్షుడు పొట్లూరి భాస్కర్ రావు, మహిళా వ్యాపారవేత్తల wing chairperson Sakku Madhavi, vice chairperson doctor Mamata Rayapati తదితరులు పాల్గొన్నారు.
ఈ ప్రోగ్రామ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇంట్లో ఉండే మహిళలందరూ కూడా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి అంటే ఆర్థిక స్వావలంబన పొందాలనేసి ముఖ్య ఉద్దేశంతో ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ ప్రోగ్రామ్ కి గుంటూరు ఐటీసీ వాళ్ళు వాళ్ళ స్పాన్సర్షిప్ ఇచ్చారు. అలానే మన రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు ఆదర్శ్ వారు మనకి రేపు ఎల్లుండి కాంపిటీషన్ జరుగుతుందండి. ఈ 2 రోజుల ట్రైనింగ్ తర్వాత మూడో రోజు ఈ మహిళలందరూ కూడా వాళ్ళు నేర్చుకున్న విధానాన్ని వాళ్ళు తయారు చేసుకొని కేక్స్, కుకీస్ తీసుకొని వస్తారు. ఇక్కడికి కాంపిటీషన్ జరుగుతుంది. ఆ కాంపిటీషన్ లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఉంటాయి. అలానే 5 కన్సలేషన్ ప్రైజెస్ ఉంటాయండి. ఈ మొత్తం బహుమతులన్నీ కూడా రోటరీ క్లబ్ ఆఫ్ గుంటూరు ఆదర్శ్ వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. సో మహిళలందరూ కూడా సొంతంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒక హోమ్ బేకర్ గా ఎదగాలని చాలా కష్టపడి ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేయడం జరిగింది. అండ్ ఈ ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేసింది AP Chamber of Commerce and Industry Federation వారు, గుంటూరు జోన్ ఉమెన్స్ వింగ్ సక్కు మాది గారు అండ్ రాయపాటి మమతా గారి ఆధ్వర్యంలో జరుగుతుందండి ఈ ప్రోగ్రాము. ఇక్కడ మనకి షెఫ్ దేవేంద్ర గారు ఉన్నారు. ఈయన వచ్చి ఇంటర్నేషనల్ క్రూజ్ లో వర్క్ చేస్తున్నారు. చాలా వాస్ట్ ఎక్స్పీరియన్స్ తో ఉన్నారు. సో వారిని ఇక్కడికి ఇన్వైట్ చేయడం జరిగింది ఈ ప్రోగ్రామ్ అంతా ట్రైనింగ్ చేయడానికి.
నేను సక్కు మాధవి, సక్కు గ్రూప్ అండి. అండ్ ఈ రోజున AP ఛాంబర్స్ చైర్పర్సన్ నేను, అండ్ రాధిక, సునీత అండ్ మేమందరం టీమ్ మెంబర్స్ అండి. ఏపీ ఛాంబర్స్ ఉమెన్ వింగ్ కి టీమ్ మెంబర్స్. అండ్ ఈ రోజున ఒక 3 డేస్ పాటు మనం బేకరీ మిల్లెట్ హెల్దీ కేక్స్ ఎలా తయారు చేయాలి, కుకీస్ ఎలా తయారు చేయాలి అనేది గుంటూరులో మేము ఆర్గనైజ్ చేస్తున్నాం ఈ ప్రోగ్రామ్ని. అండ్ ఇందులో ఆల్మోస్ట్ ఒక 50 మంది మహిళలు పాల్గొంటున్నారు. వాళ్ళు ఇంటిలో నుండే ఈ బేకరీ అంతా నేర్చుకొని, సో ఒక ఇంటర్నేషనల్ చెఫ్ వచ్చారు, వాళ్ళంతా ట్రైనింగ్ ఇస్తారు. ఈ రోజు నుంచి ఇంట్లో ఉండి మనం ఎలా కేక్స్ చేయాలి అండ్ కుకీస్ చేయాలి అనేది ఫస్ట్ వీళ్ళు ఇనిషియల్ గా నేర్చుకుంటారు. ఆ తర్వాత రేపు వచ్చి బ్యాంకర్స్ వచ్చి సో వీళ్ళకి లోన్స్ ఏమైనా కావాలి అంటే ఎలా ప్రొవైడ్ చేస్తారు, ఏమేం కావాలనేది రేపు చెప్తారు. అండ్ ఆన్ థర్డ్ డే మేము సర్టిఫికేషన్ తో పాటు కొన్ని ప్రైజ్లు కూడా ఉన్నాయండి. ఎవరైతే the best cake చేస్తారనే దాని మీద ఒక 3 ovens, 20 litres, 18 litres, 9 litres and ఒక 5.